నువ్వు బంగారం రా, నాకు పిచ్చిరా నువ్వు.
ఎంగేజ్మెంట్ ఉంది. ఏ పిచ్చా నీకేమన్నా? నాకు అవసరం లేదు ఇవన్నీ. ఏ పిచ్చా నీకేమన్నా? నాకు అవసరం లేదు ఇవన్నీ. ఏ క్యా బే? నాకు అవసరం.
पागल ही हूँ मैं मैं पागल हूँ सुहाना, तेरा दीवाना हूँ।
Hi friends, welcome to N K productions. ఈరోజు మన దాంట్లో వచ్చేసి లవ్ ప్రపోజింగ్ prank చేస్తున్నాం చాంద్ పాషా. ఇప్పుడు ఈరోజు ఒక అమ్మాయి, అంటే నిన్న నైట్ మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఒక అమ్మాయి మీద ప్రాంక్ చేయమని చెప్పింది. ఆ అమ్మాయి రైల్వే స్టేషన్కి రమ్మని మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పింది. అట్లయితే ఆమె వస్తుంది. ఇప్పుడు ఆమె మీద ప్రాంక్ చేద్దాం, ఓకేనా? Mohammed Chand Pasha,
Hi friends, I'm Mohammed Chand Pasha, this is Varma. ఈరోజు మేము love proposal prank చేయబోతున్నాం.
please support me. Okay, done, let's start the video.
Hello hello Soni చెప్పు.
హాయ్ వర్మ,
హాయ్.
బిజీ ఉన్నావా ఫ్రీ ఉన్నావా?
ఫ్రీ ఫ్రీ చెప్పు సోనీ.
అదే మా ఫ్రెండ్ ఉంది, అయితే తనకి వన్ మంత్ బ్యాక్ దాని మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా.
వాయిస్ వాయిస్ బ్రేక్ అవుతుంది సోనీ, వాయిస్ బ్రేక్ అవుతుంది సోనీ. చెప్పు.
వాయిస్ బ్రేక్ అవుతుందా?
ఓకే ఓకే చెప్పు.
వినిపిస్తుందా? అదే నా ఫ్రెండ్ ఉంది సుహానా అని, తనకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది.
ఓకే.
తన మీద ఒక ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా.
ఫ్రాంకా?
Prank love proposal.
Okay చేద్దాం, బట్ అలా నుంచి అలా సైడ్ నుంచి ఏం ప్రాబ్లం రాదుగా?
ఆహా లేదు లేదు, తనకి అంటే నేను చెప్తే వింటాడు తర్వాత, ప్రాబ్లం ఏమి ఉండదు.
మా చే మరి చేస్తాం, బట్ ఏం ప్రాబ్లం లేదంటే ఓకే చేస్తాం మరి. ఓకే.
ఏ ప్రాబ్లం ఏం లేదు, అయిపోయిన తర్వాత నేను చెప్తా తనకి.
మరి లొకేషన్ ఎక్కడ? లొకేషన్
లొకేషన్ గజ్వేల్లో పెట్టుకుందాం, Gajwel railway station.
గజ్వేల్లో ఎక్కడ?
Railway station.
Railway స్టేషనా? Timing ఎప్పుడు వస్తావు? ఎప్పుడు ఎట్లా ఎట్లా నువ్వు కూడా వస్తావు అప్పుడు?
నేను రాను, తనకి కాల్ చేస్తా.
Okay okay.
Call చేసి వెయిట్ చేయమని చెప్తాను, నేను కలుస్తాను చెప్తా తనకి.
ఓకే, ఆ టైంలో మేము చేయమంట మా చేయమంటారా prank?
ఆ టైంలో చేసేయి.
Okay Soni, all the best అన్న.
Suhana, right, I love you Suhana,
ఏంటి
love you.
పిచ్చా నీకేమన్నా? నన్ను చూసిన ఎప్పుడన్నా
Three months నుంచి చూస్తున్నాను, నువ్వు అంటే చాలా ఇష్టం. ప్లీజ్ సుహానా, అర్థం చేసుకో. నీ కళ్ళంటే పిచ్చి తెలుసా, పడి చచ్చిపోతా నీ కళ్ళంటే అంత పిచ్చి.
కళ్ళని చూసి ఎవరన్నా లవ్ చేస్తారా?
నిజం, నీ కళ్ళంటే చాలా పిచ్చి తెలుసా నాకు. ఇప్పటి నుంచే చూస్తున్నా తెలుసా, లాక్డౌన్ అయిపోయినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు కలుస్తావా, ఎప్పుడెప్పుడు కలుస్తావా, ఎప్పుడెప్పుడు కలుస్తావా, ఎప్పుడు చూద్దామని చెప్పి ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా నీ గురించి. ఎంత పిచ్చి తెలుసా నువ్వు అంటే, అంత పిచ్చి. ఫస్ట్ టైం నేను కాలేజ్ దగ్గర చూసినప్పటి నుంచి నీ కళ్ళు మాత్రమే చూసిన. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నీ కళ్ళు తప్ప నాకు ఏం తెలియదు. పిచ్చి సుహానా నువ్వు అంటే.
ఎంత ఇష్టం. ఎలా ఉన్నా నాకు అవసరం లేదు. నీ కళ్ళు, నీ ఓన్లీ నీ కళ్ళు, నీ కళ్ళు చూసే పడిపోయింది.
కళ్ళు బాగున్నా కానీ నన్ను చూసినా ఎప్పుడన్నా?
నీ కళ్ళు అంటే పిచ్చి. నీకు చూడాల్సిన అవసరం లేదు సుహానా, నీ కళ్ళు అంటే నాకు పిచ్చి తెలుసా, అంత ఇష్టం.
పిచ్చా నీకేమన్నా? నాకు అవసరం లేదు.
నీ కళ్ళు
ఎన్నాళ్ళు తప్పు బట్టి ఈ వేళ నేలపైన వేలు కూడా లేదలా.
కళ్ళు చూసే పడిపోయినా, కళ్ళు అంటే పిచ్చి నాకు.
వద్దు నాకు లవ్లు ఇవన్నీ నచ్చాయి నాకు.
అట్లాంటివి చెప్పకు సుహానా, నువ్వు అంటే పిచ్చి నాకు నిజం సుహానా, ప్లీజ్ అర్థం చేసుకో.
వద్దు, నువ్వు ఏమన్నా చేసుకో, నాకు వద్దు.
Love you Suhana, please
వద్దు, నాకు అవసరం లేదు.
please. చాలా పిచ్చి నువ్వు అంటే.
నన్ను చూసినా ఎప్పుడన్నా?
చూసిన నీ కళ్ళు చూసిన చాలా లైఫ్ లైఫ్ లాంగ్ బతికేస్తా నీ కళ్ళు చూసుకొని బతికేస్తా.
నా కళ్ళని చూసినా? కళ్ళు చూస్తే ఎవరన్నా లవ్ చేస్తారా? నాకు వద్దు లవ్ ఇవన్నీ.
అట్లా అట్లా చెప్పకు సుహానా ప్లీజ్.
వద్దు నాకు ఈ లవ్ ఏమొద్దు.
నువ్వు నువ్వు లేదంటే మాత్రం చచ్చిపోతా, నిజంగా చెప్తున్నాను.
నువ్వు ఏమన్నా కానీ నాకు అవసరం లేదు.
నాకు ఇంకో దారే లేదు, ఇది ఒక్కటే దారి.
ఏమన్నా కానీ నాకు అవసరం లేదు.
ప్లీజ్ సుహానా అర్థం చేసుకో, ఇక్కడ కూర్చుందాం ఒకసారి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇక్కడ కూర్చుందాం ప్లీజ్, నన్ను అర్థం చేసుకో please please Suhana, please please please.
నో, అవసరం లేదు. వెళ్ళిపోతా నేను, వెళ్ళిపోతున్నా. Friend అని కలవాలి నేను.
లేదు ఫ్రెండ్ కలవడానికి అవసరం లేదు, నువ్వు నా కలవడానికి వచ్చినావు.
లేదు, నేను నిన్నెందుకు కలుస్తా అయినా కానీ నువ్వు ఎవరో కూడా తెలియదు నాకు.
ప్లీజ్ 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 అర్థం చేసుకో, నన్ను అర్థం చేసుకో ప్లీజ్.
నువ్వు ఎవరో కూడా తెలియదు నాకు.
లైఫ్ లాంగ్ బతికేస్తా, నేను బాగా చూసుకుంటా.
తరిగేటి సొగసా కాదేమో బహుశా, అయినా నవ్వేసి వచ్చింది నేడు.
నువ్వు ఎవరో కూడా తెలియదు నాకు.
ప్లీజ్ ఇక్కడ కూర్చుందాం ఇక్కడ కూర్చుందాం కొంచెంసేపు, నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై.
నువ్వు నన్ను వెళ్ళని ఫస్ట్.
సరే నువ్వు వెళ్తా అంటే నాకు ఇంకొక దారి లేదు, ఇదే దారి.
లేదు, నన్ను వెళ్ళని ఫస్ట్. నేను ఫ్రెండ్ని కలవాలి ఫస్ట్.
చూ నేను వెళ్తున్నా మరి.
నిన్ననే కలుస్తా నేను. మిమ్మల్ని చూడడమే ఫస్ట్ టైం నేను.
Please Suhana, love you Suhana, please.
నన్ను చూసినా అసలు నేను ఎట్లుంటానో తెలుసా?
చూసిన నేను ఈ ఒక్కటే చూసిన చాలా నాకు
కళ్ళు కళ్ళు బాగుంటాయి కొందరి, ఫేస్ బాగుంటుంది, తట్టుకోలేవు నన్ను చూస్తే.
ఫేస్తో అవసరం లేదు సుహానా, నీ కళ్ళు చూసుకుని బతికేస్తా నేను చెప్తున్నాను. నేను లైఫ్ లాంగ్ నీ కళ్ళు ఒకటి చూసి బతికేస్తా.
వద్దు నాకు,
నువ్వు లేదంటే నాకు వేరే దారి లేదు ఇది తప్ప.
వద్దు నాకు.
దూకేయాలి ఇక్కడ నుంచి, చచ్చిపోవాలా చచ్చిపోవాలా?
అసలు నన్ను చూసినా ఎప్పుడన్నా? చూడు నేను ఎట్లున్నానో చూడు ఒకసారి.
చూసిన పిచ్చి నువ్వంటే నాకు,
యుద్ధమేమి జరగలే, సుమోలేమి అస్సలెగరలే, చిటికెలో అలా చిన్న నవ్వుతో పచ్చ జెండా చూపించినావే.
పిచ్చి నువ్వంటే నాకు, నీ కళ్ళంటే పిచ్చి. ఎంత పిచ్చి అంటే నీకు తెలియదు, నీ కళ్ళంటే పిచ్చి, ఎంత పిచ్చి అంటే నీకు తెలియదు.
కళ్ళు అయితే ఏంది అసలు ఫేస్ చూసినా ఎట్లున్నా? కళ్ళు అయితే ఏంది అసలు ఫేస్ చూసినా ఎట్లున్నదా?
నీ ఫేస్తో నాకు అవసరం లేదని చెప్తున్నాను కదా. నేను ఫస్ట్ టైం చూసింది నీ కళ్ళు నేను.
అవసరం లేదు, నువ్వు ఏమన్నా చేసుకో. నాకు
సరే నేను వెళ్తున్నాను సుహానా, లవ్ you. నువ్వు అర్థం చేసుకోకపోతే చూ చెప్తున్నా నేను,
ఏమన్నా చేసుకో,
ఇదొక్కటే సుహానా,
నాకు అవసరం లేదు. నాకు ఇవన్నీ నచ్చాయి, లవ్ ఇవన్నీ నచ్చాయి,
సుహానా లాస్ట్ టైం చెప్తున్నా సుహానా, లవ్ you Suhana.
ఇవన్నీ నచ్చాయి.
Suhana, love you.
ఏ ఏంటి నువ్వు ఇక్కడ పిచ్చా నీకేమైనా? లే ఫస్ట్, లే ఫస్ట్, నువ్వు లే, పక్కకు రా.
యాక్సెప్టా? యాక్సెప్ట్ చేసిన, యాక్సెప్ట్.
నువ్వు పక్కకు రా ఫస్ట్, రా ఫస్ట్.
చూసే వచ్చేసావే, లైన్లోకి వచ్చేసావే, చిమ్మ చీకటిగున్న జిందగీలో నా ఫ్లడ్ లైట్.
నడు.
చచ్చిపోవాలా?
ఏమనుకుంటారు? ఏంటి నువ్వు అసలుకి పిచ్చా నీకేమన్నా? అట్లా పడుకుంటే మా వాళ్ళు చూసి ఏమనుకుంటారు?
నువ్వంటే పిచ్చి, నువ్వంటే పిచ్చి సుహానా.
అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు.
నా గుండెల్లో గుడి కట్టుకున్నా మూడు నెలల నుంచి నువ్వంటే ఎంత పిచ్చి తెలుసా? నేను చూసినప్పటి నుంచి మొత్తం పాగలైపోతున్నా, పాగలుగా లెక్క తిరుగుతున్నా. నువ్వంటే పిచ్చి,
ఆ త్రీ మంత్స్లో చూస్తున్నా కదా, అప్పటి నుంచి ఎందుకు రాలే మరి?
నువ్వంటే.
ఇప్పుడే ఎందుకు వస్తున్నావు?
నువ్వు ఈరోజు వస్తున్నావు అని తెలిసి మరి వచ్చి ఇక్కడ ఎప్పటి నుంచి చూస్తున్నా తెలుసా? నువ్వు ఈరోజు
అప్ప అసలు నేను వస్తున్నా అని కూడా తెలియదు నీకు అసలుకి.
నువ్వంటే పిచ్చి సుహానా, నన్ను అర్థం చేసుకో ప్లీజ్.
లేదు, నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది, వన్ మంత్లో పెళ్ళి ఉంది.
నా గుండెల్లో గుడి కట్టుకున్నా, నీ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకో నా గురించి. నువ్వంటే పిచ్చి నాకు, నువ్వంటే పిచ్చి నాకు, నువ్వంటే
నువ్వంటే నాకు ఇష్టమే లేదు, నీ నీకోసం ఎందుకు ఎంగేజ్మెంట్
లేని నేను నీ ఊహలోన మునిగిపోయానిలా, గాలోన తేలడాన్ని ఇన్నా.
క్యాన్సిల్ చేసుకోవాలి?
పిచ్చి, నువ్వంటే పిచ్చి నాకు. ఏం చేస్తున్నా నాకు తెలియదు.
నువ్వే నాకేంది?
చచ్చిపోవాలా? పోతున్నా.
ఏంటి నీకు పిచ్చా ఏమన్నా? నీకు పేరెంట్స్ లేరా?
నాకు నువ్వే ఉన్నావు, నాకు నువ్వే కావాలి.
నీకు పేరెంట్స్ లేరా నీకు?
నాకు నువ్వు తప్ప ఇంకో వేరే దునియా లేదు.
నేనే ఉన్నానా?
నాకు నువ్వంటేనే పిచ్చి, నాకు నువ్వు తప్ప ఇంకో వేరే దునియా లేదు.
పేరెంట్స్ లేరు
మోగగా నాతోనే నువ్వు
లేరా నీకు?
నాకు నువ్వంటే పిచ్చి.
ఏ నడు, నువ్వు ఫస్ట్ నడు. ఏంటి నువ్వు?
చచ్చిపోవాలా? ఇక్కడ తలకాయ పెట్టాలా?
ఏ ఏంటి పిచ్చా నీకేమన్నా? నడువేటు పిచ్చా? పిచ్చా? ఏంటి నువ్వు అసలుకి?
Love you Suhana, love you serious.
నాకు అవసరం లేదు ఇవన్నీ, నాకు అవసరం లే- నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది.
ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకో, నువ్వంటే పిచ్చి అని చెప్తున్నా కదా నీకు నేను.
ఏ నువ్వు ఎంత నువ్వు ఎట్లా చెప్పినా సరే నాకు అవసరం లేదు.
Love you Suhana,
నువ్వు ఎలా చెప్పినా సరే, నా కోసం ఏం చేసినా సరే, వన్ మంత్లో పెళ్ళింది నాకు.
love you serious. కొట్టు, నువ్వు అర్థం చేసుకో సుహానా, నువ్వంటే పిచ్చి నాకు,
ఇన్ని రోజుల నుంచి ఏమైంది నీకు?
నువ్వంటే పిచ్చి సుహానా, పిచ్చి పిచ్చి. ఏం చెప్పాలి నీకు, ఎట్లా చేయాలి నేను? నువ్వంటే పిచ్చి, మూడు నెలల నుంచి పిచ్చోళ్ళ తిరుగుతున్నా ఇక్కడ నీ గురించి.
నాకు తెలుసా నువ్వు తిరుగుతున్నావని.
లవ్ you Suhana,
నా నా చుట్టూ తిరుగుతుంటే నాకు తెలుస్తుందా ఏమన్నా?
నన్ను అర్థం చేసుకో సుహానా. నువ్వంటే ఎంత పిచ్చి తెలుసా, మొత్తం పాగలుగా లెక్క. ఎన్ని రోజులు తిరుగు రోజులు తిరుగు
నాకు
తిరుగుతున్నా అనుకుంటున్నా ఇక్కడ గురించి నువ్వు.
అరే తిరిగితే నాకేమన్నా తెలుసా? త్రీ మంత్స్ నాకు ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ప్రపోజ్ చేస్తే నేను ఏమని చెప్పాలి?
నీ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకో నాకు, నీ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసేసుకో.
నీకోసం నేనెందుకు క్యాన్సిల్ చేసుకుంటా?
నేనంటే నీకు ఇష్టం, నాకు తెలుసు, నాకు తెలుసు, నా గుండెకి తెలుసు.
ఎవరు చెప్పారు? ఎవరన్నారు? నీకు తెలుసు, నాకే నీకు తెలియదు.
నీకు నేనంటే ఇష్టం అని.
నాకు అవసరం లేదు, నాకు తెలియదు, నాకు అంటే నాకు ఇష్టమే లేదు అసలు.
నువ్వు లేదంటే చచ్చిపోతామని నేను నిజంగా చెప్తున్నా. వేస్ట్, ఈ లైఫే వేస్ట్. నువ్వు లేని నేను లైఫ్ ఊహించుకోలేను.
చిన్నప్పటి నుంచి అసలు today three Months నుంచి అసలు ఎట్లా లవ్ చేస్తున్నావు?
I can't imagine. Okay, I can't imagine. నువ్వు లేని మాత్రం నేను బతుకు, అసలే బతుకు.
బాధలా నీకేమన్నా?
లేదు సుహానా, నువ్వు అంటే పిచ్చి నాకు.
ఏ ముస్లిం నువ్వు హిందూ ఎట్లా కన్వర్సేషన్ అవుతుంది?
ఏం కాదు, చాలా చాలా అవుతున్నాయి ఈ రోజుల్లో. హిందూ ముస్లిం అవన్నీ లేవు ఇప్పుడు, అర్థమైందా?
నాకున్నాయి నాకున్నాయి నువ్వు పాత్ర చేసుకోకు.
వదిలేసే సుహానా, నువ్వు అంటే నాకు ఇష్టం, నేనంటే కూడా నీకు ఇష్టమని నాకు తెలుసు,
నాకు ఇష్టం లేదు, లేదు నాకు ఇష్టం లేదు.
నాకు తెలుసు సుహానా. సీరియస్ లేదు, నువ్వు వెళ్ళిపో, నేను పడుకుంటా.
ఏ లే, ఏంటి నువ్వు?
మేడం ఎలిజబెత్ నీ రేంజ్ అయినా తాడు బొంగరం లేని ఆవారా నేనే అయినా.
ప్లీజ్ సుహానా, అర్థం చేసుకో. ఫుల్ సీరియస్, ఫుల్ సీరియస్.
అరే పేరెంట్స్ లేరా? ఎవరు లేరా? నాలాంటి చెల్లెలు కూడా ఉండొచ్చు నీకు, చెల్లెలు అక్క వాళ్ళు కూడా ఉండొచ్చు.
ఎవరు లేరు నాకు, నువ్వు తప్ప ఇంకెవ్వరు లేరు, లేరు ఎవరు లేరు, నువ్వే నాకు. ఓన్లీ ఈ రోజు నుంచి నువ్వే ఉన్నావు, నువ్వు తప్ప ఇంకెవ్వరు లేరు నాకు.
నాలాంటి చెల్లెలు అక్క వాళ్ళు, వాళ్ళు చెల్లె అక్క వాళ్ళు కూడా ఇట్లా చేస్తారు, ఎట్లుంటారు?
అందరు ఉన్నారు, బట్ నువ్వంటే మాత్రం ఎంత పిచ్చి తెలుసా, అంత పిచ్చి నాకు నువ్వంటే.
నువ్వు ఏమన్నా చేసుకో, నేను ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోలేను.
లేదు సుహానా,
నువ్వు పడుకోక లే ఫస్ట్, ఎందుకు పడుకుంటున్నావు? లే ఏ లే. ఏంటి నువ్వు అసలుకి?
లవ్ you Suhana.
నాకు అవసరం లేదు ఇలాంటి అలా ఎంగేజ్డ్ అసలుకి నేను.
ఇప్పుడే ఇక్కడ నుంచి చచ్చిపోతా, ఎందుకు ఇష్టం లేదు ఒక్క మాట చెప్పు.
ఎందుకు ఇష్టం లేదంటే నేను ఏం చెప్పాలి అసలుకి?
లవ్ you రా నిజంగా.
నువ్వు హిందూ, నేను ముస్లిం, ఎట్లా అవుతుంది?
మూడు నెలల నుంచి హిందూ ముస్లిం ఏం హిందూ ముస్లిం హిందూ ముస్లిం ఏం హిందూ ముస్లిం ఈ రోజుల్లో ఎన్ని అయితే లేవు,
అవుతుంది అవుతున్నాయి కరెక్టే,
వందలో డెబ్బై శాతం పెళ్ళిళ్ళు అవుతున్నాయి.
అవును, కానీ నాకు అలాంటి ఇష్టం లేదు.
దాంట్లో నువ్వు హిందూ ముస్లిం అంటే ఏమన్నట్టు?
పెళ్ళికి ముందు వచ్చినా కానీ నేను ఒప్పుకునేదాన్నేమో ఎంగేజ్మెంట్ ముందు.
అట్లే అట్లా ఏం లేదు సుహానా, నువ్వు బంగారం రా, నాకు పిచ్చిరా నువ్వు అంటే. Love you Suhana, love you రా,
నువ్వు ఇవన్నీ నాకు అవసరం లేదు, ఇవన్నీ చెప్పకు నాకు.
నువ్వంటే పిచ్చిరా,
నాకు ఎంగేజ్మెంట్ అయింది.
పాగల్నే. Suhana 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 Suhana, I love you.
పిచ్చా నీకేమన్నా?
నువ్వంటే పిచ్చి, నిజంగానే పిచ్చి నాకు.
నువ్వు నా పేరు అట్లా తీయకు.
గజ్వెల్ మొత్తం మూడు నెలల నుంచి పిచ్చి కుక్కలా తిరుగుతున్నా. ఈ రోజు నువ్వు ఇక్కడికి వస్తున్నావు అని చెప్పి తెలిసి ఇక్కడికి వచ్చి పడిగాపులు కాస్తున్నా పొద్దుటి నుంచి, ఇప్పుడు దొరికినావు నాకు తెలుసా?
నేను వస్తున్నాను కూడా తెలియదు నీకు అసలు.
నాకు తెలుసు, తెలిసేపటికే వచ్చి ఇక్కడ కూర్చున్నా పొద్దున్న నుంచి.
ఎవరు చెప్పారు నాకు? ఇవన్నీ చెప్పకు, నాకు అవసరం లేదు.
నాకు నీ ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పింది.
ఇవన్నీ చెప్పకు నాకు,
లవ్ you Suhana, అర్థం చేసుకో,
ఇవన్నీ చెప్పకు నాకు, నాకు అవసరం లేదు.
లవ్ you రా.
నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయింది, వాళ్ళతో మాట్లాడేమన్నా చేసుకుంటావు నువ్వు.
నీ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకో,
నేను ఎందుకు చేసుకుంటా నీకోసం అని? నువ్వు నాకు ఇష్టం లేదు అయినా కానీ
చేసేసుకో. నేను కావాలి నీకు, నువ్వు నాకు కావాలి.
నేను నీకు అవసరం లేదు, నువ్వు నాకు అవసరం లేదు.
Serious, love you love you love you love you love you.
నువ్వేం చేసుకుంటావు చేసుకో. నువ్వు ఏమన్నా ఏ పాగాలా నీకేమన్నా? పిచ్చా నీకేమన్నా?
అరే పాగలనే అనుకోసేపు.
పాగాలైనా నాకేం అవసరం లేదు. ఒకటేస్తే ఏమని చెప్పుకుంటాను?
నువ్వు? ఏమనుకుంటున్నావు?
ఏమైంది? నేను లవ్ చేస్తున్నా నేను.
ఏమనుకుంటున్నావు నువ్వు అసలుకి? దారిలో పోతున్న అమ్మాయిని చూసి లవ్ you love you అని చెప్తే ఎవరేమో ఒప్పుకుంటారు అనుకుంటున్నావా?
దారిలో కాదు, నీ కళ్ళు చూసి నేను ఇష్టపడుతున్నా తెలుసా. నీ ఫేస్ కూడా తెలియదు నాకు ఇంతవరకు, ఈరోజు చూస్తున్నా నీ ఫేస్ తెలుసా. నువ్వంటే అంత పిచ్చి నాకు, నువ్వంటే అంత పిచ్చి నాకు.
నా పేరు నా పేరు కూడా తెలియదు, నా ఊరు కూడా తెలియదు అసలుకి.
కెమెరా నీ ఊరు గజ్వేల్, నీ పేరు సుహానా, ఇంతకంటే తెలియాలి నాకు?
అంతే చాలా నాది నా గురించి.
అంతే చాలు. ప్లీజ్ రా, నువ్వంటే ఇష్టం నాకు.
ఇష్టం ఇష్టం నేను చెప్పక నాకు అవసరం, నాకు పని ఉంది, నేను మా ఫ్రెండ్ని కలవడానికి వచ్చిన.
లవ్ you Suhana. పని నాకు కూడా ఉంది తెలుసా,
ఏ మరి వెళ్ళి మరి చేసుకోపో, నా దగ్గరికి వచ్చి ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నావు?
ఈరోజు పర్మిషన్ తీసుకొని మరీ వచ్చినా తెలుసా.
నా గురించి పర్మిషన్ ఎందుకు?
నువ్వు కావాలి కాబట్టి,
నేను నీకు అవసరం లేదు, నువ్వు నాకు అవసరం లేదు, నువ్వేమన్నా చేసుకో.
కానీ నువ్వు నాకు అవసరమే. చచ్చిపోమాట చెప్పు, ఇప్పుడు పడి చచ్చిపోవాలి, ఇక్కడ ఇక్కడ పడి చచ్చిపోవాలి చెప్పు మరి.
ఏ పిచ్చా నీకేమన్నా? నాకు అవసరం లేదు ఇవన్నీ. ఏ పిచ్చా నీకేమన్నా? నాకు అవసరం లేదు ఇవన్నీ. పాగలే క్యాబే. నాకు
पागल ही हूँ मैं, मैं पागल हूँ सुहाना, तेरा दीवाना हूँ
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
Suhana. Love you, love you. అమ్మా తల్లి, అమ్మా తల్లి, నీకు దండమమ్మ, ప్రాంక్ అమ్మ ఇది చూడకు.
మెంటలా?
NK productions అక్కడ వర్మ మొహమ్మద్ చాంద్ పాషా నీ ఫ్రెండ్స్ సోని ఫోన్ చేసి ప్రాంక్ చేయమని చెప్పింది, అక్కడ చూడకు. హాయ్ ఫ్రెండ్స్, హలో, ఇది ప్రాంక్ వీడియో. తను వచ్చేసి సుహానా.
ఏ ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? ఎవరు చేయమన్నా నా గురించి ప్రాంక్?
అది చూడు ఏమైంది, ప్రాంకే కదా, ఇదేమన్నా రియల్? నేను నేను లవ్ చేస్తున్నాను ఏమన్నా, ఎందుకు సీరియస్ అవుతున్నావు?
ప్రాంక్ ఏంది? చేయకపోతేనే ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు అసలుకి?
ప్రాంక్ వీడియో అది చూడు, అక్కడ చూడు, ప్రాంక్ అమ్మా, ఏమనుకోకు, ఏమనుకోరులేమని చెప్తాం కదా, అక్కడ చెప్తాం.
ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు అసలు? మీరు చెప్తే వింటారు అనుకుంటారా?
ఏ మా ఇంటారు, మేము యాక్టర్స్ కదా చెప్తే అందరు నమ్ముతారు, అక్కడ చెప్తాం ఇది ప్రాంక్ వీడియో అని చెప్పి నమ్ముతారమ్మా, ఏమనుకోకు అట్లా, ఏమనుకోకు.
పిచ్చా మీకేమన్నా? మా వాళ్ళు నమ్మరు. పాగల మీకేమన్నా?
అక్కడ చూడు ఒకసారి, ఒకసారి హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్ అందరికి, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో చూశారు కదా, ఎట్లుందో మంచిగా, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మరి మీ చిన్న హెల్ప్ చేయండి, ఒకటే ఒకటి మన ఎంతోమందికి సపోర్ట్ చేస్తుంది, మాకు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. సప్పు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you, please support our team. Okay, bye bye.